Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించే రెసిపీ ఉసిరికాయ పచ్చడి అండి. ఇది అప్పటికప్పుడు చేసుకునే ఉసిరికాయ పచ్చడి. ఇది చూసే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫుల్గా చూసి ఒక్క లైక్ అయితే చేసేయండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక 8 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని వేగించుకోవాలి. ఆయిల్లో బాగా వేగిన తరువాత దీనిలో మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక 8 పచ్చిమిర్చి, 8 ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి మనం ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి, లేదంటే చిటపటలాడుతూ తుల్లుతూ ఉంటాయి కాబట్టి అలా చేయాలి. ఇవి అన్నీ ఫ్రై అయిన తరువాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. దీనికోసం నేనైతే ఒక 8 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అది కాసేపు ఉడికిన తర్వాత తీసి కలుపుకోవాలండి. ఇది కాసేపు వేగిన తరువాత దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టి ఒక 3 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఉసిరికాయ ముక్క ఉడికిందో లేదో స్పూన్ పెట్టి చెక్ చేసుకోవాలి. అవి కొంచెం మెత్తబడిన తరువాత దీంట్లో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. నేనైతే ఒక 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వేగించుకోవాలి. ఇది బాగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇదంతా చల్లగా అయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో అయితే ఇదంతా వేసేసుకోవాలి. దీనిని మనం రోట్లో వేసుకొని రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా దీనికి పోపు అయితే రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపులన్నీ వేసుకొని కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని 2 ఎండుమిర్చి వేసుకొని వేగించుకోవాలి.
ఈ పోపు అంతా వేగిన తర్వాత దీంట్లో కొంచెం ఇంగువ అయితే వేసుకోండి. ఈ ఇంగువ వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. అదంతా మొత్తం కలుపుకొని బౌల్లోకి తీసుకుంటే మన ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అవుతుందండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ సీజన్లో తినడం చాలా మంచిది కదా. జలుబు దగ్గు ఏమున్నా తగ్గుతాయి. కాబట్టి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి.